రూతు అధ్యాయము న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలగగా యూధాబెత్లహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబదేశమున దేశమున కాపురం ముందుటకు వెళ్ళాను ఆ మనుషుని పేరు ఎలీమిలేకు అతని భార్య పేరు నయోమి అతని ఇద్దరు కుమారుల పేర్లు మహల్యోను కిల్యోను వారు యూధా బెత్లహేము వారైన ఎఫ్రాతీయులు వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురం ఉండేది నయోమి పెనుమిటివైనా ఎలీమే లేకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులును నిలిచి ఉండిది వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నది వారిలో ఒకదాని పేరు ఓర్ప రెండవ దాని పేరు రూతు వారు ఇంచుమించు పది సంవత్సరంలో అక్కడ నివసించిన తర్వాత మాహుల్యోను కిల్యోనను ఇద్దరును చనిపోయి కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయను వారికి ఆహారం ఇచ్చుటకు ఎహోవా తన జనులను దర్శించనని ఆమె మోయాబు దేశంలో వినను గనుక మోయాబు దేశము విడిచి వెల్లుటకై ఆమెయు ఆమె కోడనరును ప్రయాణమైరి అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడనరును బయలుదేరి యూధాదేశమునకు తిరిగి పోవలెనని మార్గమున వెళ్ళిచుండగా నయోమి తన ఇద్దరు కోడనరును చూచి మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి చనిపోయిన వారి ఎడలనో నా యెడలనో మీరు దయచూపినట్లు ఏహోవా మీ ఎడల చూపును గాక మీలో ఒక్కొక్కటి పెళ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందినట్లు ఎహోవా దయచేయును గాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకున్నాను అంతటా వారు ఎలిగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా నయోమి నా కుమార్తెలరా మీరు మరళుడి నాతో కూడా మీరు రానేలా మిమ్మల్ని పెళ్లి చేసుకునిటకై ఇంకా నా కుమారులు నా గర్భమున నుంధరా నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి నేను పురుషునితో నుండలేని ముసలిదానను నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఒంటరి కత్తలయ్యుందురా నాకుమార్తెలరా అది కూడదు ఎహోవా నాకు విరోధి ఆయను అది మిమ్మల్ని నొప్పించినంతకంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పాను వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్ప తన అత్తను ముద్దు పెట్టుకొనేను రోతు ఆమెను హత్తుకొనేను ఇట్లుండగా ఆమె ఇదిగో నీ తోడుకోడలు నీ జనుల యొద్కును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే నీవును నీ తోడుకోడలు వెంబడి వెళ్ళుమనేను అన్ అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు నీవు వెళ్ళి చోటికే నేను వచ్చేదను నీవు నివసించు చోటనే నేను నివసించేదను నీ జనమే నా జనము నీ దేవుడే నా దేవుడు నీవు మృతి చోటను నేను మృతి పొందేదను అక్కడనే పాతి పెట్టబడేదను మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించినేడలా నాకు ఎంత కీడైనను చెయ్యును కాక అనెను తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానేను గనుక వారిద్దరూ బెత్లహేమునకు వచ్చి వరకు ప్రయాణము చేసిరి వారు బెత్లహీమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపుగూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొని చుండగా ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేశాను గనుక నన్ను నయోమి అనక మారానుడి నేను సమృద్ధి కలదాననై వెళ్ళి తిని యహోవనాను రాలినిగా తిరిగి రాజేశాను మీరు నన్ను నయోమి అని పిలువనేలా యహోవా మీద విరుద్ధంగా సాక్ష్యం పలికెను సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను అట్లు నయోమియా ఆమెతో కూడా మోయాబిరాయలైన రూతు అను ఆమె కోడలను మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిరి వారిద్దరూ యవల కోత ఆరంభములో బెత్లహేము చేరిరి ఆమెన్